మార్చి ఇరవై ఎనిమిదో తేదీ తెల్లవారుజాము అయింది. అది సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ రాఘవేంద్ర కాలనీ. సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్ వీళ్ళు ముగ్గురు చిన్నారులే. కానీ ఆ రోజు ఆ సీన్లో అంతా విగతజీవులుగా కనిపించారు. నోటి నుంచి నురగ వచ్చిన స్థితిలో ముగ్గురు పిల్లల మృతదేహాలను పోలీసులు గుర్తించారు. ఈ ఘటనపై తల్లిదండ్రులు రజిత, చెన్నయ్య ఫిర్యాదు చేయగా సంగారెడ్డి జిల్లా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. కల్తీ పెరుగన్నం తిని ముగ్గురు పిల్లలు చనిపోయి ఉండొచ్చని తొలుత సంగారెడ్డి జిల్లా పోలీసులు భావించారు. కానీ కేసు దర్యాప్తులో విస్తుపోయే నిజాలు వెల్లడయ్యాయి. తన అనైతిక సంబంధానికి అడ్డుగా ఉన్నారని కన్న తల్లే వారిని అడ్డు తొలగించింది. ఆ తల్లే తన ముగ్గురు పిల్లలను హత్య చేసింది. టవల్తో ముఖాలను అదిమిపెట్టి ఊపిరాడకుండా చేసి చంపేసింది. సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ చెప్పింది ఇదే.
And later the mother also confessed that she herself killed these three children because of some illicit affair between mother and one more person who is known to the mother.
Rangareddy జిల్లా తలకొండపల్లి మండలం మెదక్పల్లి గ్రామానికి చెందిన ఔరిచింతల చెన్నయ్యకు రజిత అలియాస్ లావణ్యతో రెండు వేల పదమూడులో వివాహం జరిగింది. వీరిద్దరి మధ్య ఇరవై ఏళ్ల ఏజ్ గ్యాప్ ఉంది. దీంతో పెళ్ళైనప్పటి నుంచి రజిత భర్తతో మంచిగా ఉండేది కాదు. తరచూ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతుండేవి. వీరికి సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్ ముగ్గురు పిల్లలు. మూడేళ్ల నుంచి చెన్నై కుటుంబం అమీర్పూర్లో నివసిస్తుంది. చెన్నై వాటర్ ట్యాంకర్ డ్రైవర్గా, లావణ్య ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నారు. సుమారు ఆరు నెలల క్రితం రజిత టెన్త్ బ్యాచ్మేట్స్ అందరూ గెట్ టుగెదర్ పెట్టుకోవాలనుకున్నారు. దీని గురించి ఓ వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేశారు. ఈ సమయంలోనే నల్గొండ జిల్లా గోడుకొండల గ్రామానికి చెందిన పదో తరగతి క్లాస్మేట్ సూరు శివకుమార్తో రజితకు చనువు పెరిగింది. తరచూ కాల్స్, చాటింగ్, వీడియో కాల్స్ మాట్లాడేవారు. ఆపై శారీరకంగా దగ్గరయ్యారు. శివకు పెళ్లి కాలేదన్న విషయం రజిత తెలుసుకుంది. అప్పటికే భర్తపై ఉన్న అసంతృప్తితో ఉన్న రజిత ఇక ముందు శివతో కలిసి జీవించాలనుకుంది. తనను పెళ్లి చేసుకోవాలని రజిత శివను అడిగింది. అయితే పిల్లలు లేకుండా వస్తే తాను పెళ్లి చేసుకుంటానని శివ చెప్పాడు. దీంతో తన భవిష్యత్తుకు అడ్డుగా ఉన్నారంటూ ఆ పిల్లలను అడ్డు తొలగించుకోవాలని రజిత నిర్ణయించుకుంది. మార్చి ఇరవై ఏడు రాత్రి చెన్నయ్య పప్పుతో భోజనం చేశారు. రజిత పిల్లలు పెరుగన్నం తిన్నారు. ఆ తర్వాత చెన్నయ్య వాటర్ ట్యాంకర్ డ్యూటీకి చందానగర్ వెళ్ళాడు. దీంతో రజిత తన ప్లాన్ను అమలు చేసింది. మొదట పెద్ద కొడుకు సాయికృష్ణ, కూతురు మధుప్రియ, ఆ తర్వాత చిన్న కొడుకు గౌతమ్లను వరుసగా ముఖంపై టవల్ కప్పి ఊపిరాడకుండా చేసి చంపేసింది. అదే రాత్రి డ్యూటీ నుంచి తిరిగి వచ్చాడు భర్త చెన్నయ్య. పెరుగన్నం తినాక కడుపులో తీవ్రమైన నొప్పి వస్తుందని రజిత చెన్నయ్యకు చెప్పింది.
కర్డ్ రైస్ వికటించి పిల్లలు చనిపోయారని రజిత అస్వస్థకు గురైందని పోలీసులు అనుకున్నారు. కానీ ఆ తర్వాత విచారణలో భాగంగా కాల్ డీటెయిల్స్, ఇతర అంశాలు పరిశీలిస్తే రజిత శివ మధ్య సంబంధం గురించి తెలిసిందే. పిల్లలకు పోస్ట్ మార్టం నిర్వహించిన గాంధీ ఆసుపత్రి డాక్టర్ పెరుగన్నంలో పాయిజన్ లాంటిది ఏదీ లేదని రిపోర్ట్ ఇచ్చారు. దీంతో పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేయగా తానే పిల్లలు హత్య చేసినట్టు రజిత నిజం ఒప్పుకుంది. నిందితులు రజిత, శివలను అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు.